సార్, ట్రంప్ డ్రామాలు మాట మార్చేస్తున్న అమెరికా.
అంటే ట్రంప్ అమెరికా నుంచి వాళ్ళ దూత ఒక ఆయన భారతదేశంతో వాణిజ్య చర్చల కోసం వస్తున్నారు, వాతావరణం చాలా మారింది, అది ఇది ఇది అంతా అన్నారు. మోదీ గారు కూడా రెసిప్రోకేట్ అన్నారు. ఇంతలోపల ట్రంప్ మా ఏది నైపుణ్యం కలిగిన పనులు చేయడానికి విదేశాల నుంచి మేము ఆహ్వానిస్తామనేసరికి కానీ మొన్నటిదాకా వెనక్కు పంపావు, కేసులు పెట్టావు, ట్రాఫిక్లో చిన్న తప్పు జరిగితే కూడా వీసా రద్దు చేస్తాననే దాకా వెళ్ళావు కదా, ఎందుకు ఇన్ని పిల్లి మొగ్గలేస్తున్నాడు ట్రంప్ అని బొత్తిగా అర్థం కాని ఒక పరిస్థితి. మీరు ఇంకోటి కనుక చూస్తే ఈరోజు వాల్ స్ట్రీట్ జర్నల్లో అమెరికాలో నిరుద్యోగం చాలా ఎక్కువైపోయి ఇప్పుడు చిన్న చిన్న పనులు ఎవరో వచ్చేవాళ్ళు చేసేవాళ్ళు అంటున్నారు కదా, workers settle for less as job market cools అనమాట. ఇది వాల్ స్ట్రీట్ జర్నల్ వార్త. ఇదేదో మన వార్త కూడా కాదు, భారతదేశంలో ఇంగ్లీష్ వార్త కూడా కాదు. అంటే మామూలుగా కొంత విదేశాల నుంచి వచ్చి ఏదో పని చేసుకుంటూ ఉండే వాళ్ళకు ఉండే జాబ్స్ కూడా లోకల్సే తీసేసుకొని అమెరికా యొక్క ఆర్థిక సంక్షోభం, పనులు లేకపోవడం వల్ల వచ్చిన ఒక పరిస్థితి అనమాట ఇది. ఇప్పుడు మళ్ళీ తనకు నెగిటివ్ ఇమేజ్ వచ్చింది కాబట్టి లేదు లేదు మేము ఆహ్వానిస్తాము అని చెప్తున్నారు. కానీ వాస్తవం ఏమంటే 2-3 పనులు ఉన్నాయి. ఒకటేమో టిక్ టాక్తో చైనాతో ఒప్పందానికి వచ్చారు. టిక్ టాక్ను ఒకప్పుడు నిషేధిస్తాం అది ఇది అని చెప్పిన వాళ్ళు చైనాది కాబట్టి అన్నవాళ్ళు కాస్త ఇప్పుడు దాంతో అవగాహనకు వచ్చారు. తర్వాత చైనా ఈయూ కలిసి చర్చలు చేస్తుంటే ఈయూ దేశాలు చైనా మీద మరింత టారిఫ్ వేసే బదులు మీరు మాట్లాడతారా అంటే చైనా వాళ్ళు అక్కడి నుంచి మొహం వాచేటట్టుగా ఒక జవాబు చెప్పారు, ఇవన్నీ కుదరవు మా దగ్గర అని. నీ భారతదేశం సాఫ్ట్గా ఉందా, ఇక్కడ మెత్తబడితే ఏం జరుగుతుంది అన్న ఇది కూడా చాలా నడుస్తున్న పరిస్థితుల్లో ఆయన చర్చలకు వస్తున్నారు. కాబట్టి భారతదేశం గట్టిగా నిలబడాలి. చమురు కొనడమే మాకు పెద్ద ఇది అన్నది కాన్నా అమెరికా ఇప్పుడు ఒక అడుగు వెనక్కి ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమంటున్నారంటే, ఇంతకుముందు ఏమన్నారు, చమురు రష్యా దగ్గర కొన్నారు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, అసలు భారతీయులు మా కారును కొంటున్నారా, మా ఒక్క 140 కోట్ల మంది ప్రజలున్న ఆ దేశంలో మా వస్తువు ఒకటైనా కొంటున్నారని ట్రంప్ కార్యదర్శి మన మీద విరుచుకుపడుతున్నాడు. వాడెవడు చెప్పడానికని. ఇప్పుడు భారతదేశంలో ప్రజలు అనేక ఇప్పుడు అంకుల్ శ్యామ్ చిప్స్ తిన్నారు, మన పిల్లలు చాలా తింటుంటారు, అమెరికా నుంచి వచ్చే చాలా చాక్లెట్లు తింటారు ఇవన్నీ. కానీ తింటారా లేదా వాళ్ళ ఇష్టం, కానీ నువ్వెవరు కానీ భారతీయులు ఏం తింటారు తినరు అని అనడానికి అంత a country of 140 crores is not buying even single corn అని అమెరికా నొరో అని ఆయన పేరు ఏదో అంటున్నాడంటే భారతదేశాన్ని ఏ విధంగా అయినా ఒత్తిడిలో పెట్టాలి, తన ప్రయోజనాలు సాధించుకోవాలి అన్న పద్ధతిలో ట్రంప్ నానా నాటకాలు ఒకరోజు అట్లా మాట్లాడి ఒకరోజు ఇట్లా మాట్లాడి నానా వేషాలు వేస్తున్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఆ చర్చలు జరిపితే కూడా భారతదేశం యొక్క ఆర్థిక ప్రయోజనాలు, ఆత్మగౌరవం కాపాడుకునే విధంగా మనం ఉండాలి తప్ప, లేకపోతే మాత్రం భారత ప్రజలే కాదు ప్రపంచం కూడా మన్నించదు. ఎందుకంటే ఇంత పెద్ద దేశం నిలబడలేకపోతే ఇంకెవరు నిలబడతారు? చైనా, ఇండియా, రష్యా, ఈ మూడే అమెరికాకు ఏమైనా చేయగలిగితే అలా చేయాలని చెప్పి మనం కోరుకోవాలి.
అవును.